మీరు షాప్కు రండి, టెస్ట్ రైడ్ చేసి వెహికల్ నచ్చితే
థౌసండ్ మాత్రమే.
అంటే నాలాంటి చిన్నపిల్లలకి పెళ్లి కానీ కాలేజీకి వెళ్ళే కుర్రోళ్ళకి మన పవన్ కళ్యాణ్ చెప్పినట్టు బండ్లు రోడ్డు మీద తీసుకొచ్చి రొయ్యి రొయ్యి అనకపోతే వాళ్ళు ఏం కావాలని చెప్పి బండ్లు సూపర్. ఇది కూడా షోరూమ్ నుంచి వచ్చినట్టుంది బండి, నాకు తెలిసి కొత్త బండి.
Independent
మీకు షోరూమ్కి వెళ్ళి కొనుక్కుందాము అని ఒకవేళ ఆలోచన ఉంటే ఒకసారి ఆలోచన చేసి దానికంటే అందరి దగ్గర స్టాకు ఒకే విధంగా ఉండదు. అలాంటి పరిస్థితుల్లో
condition condition and quality guaranteed.
Throttlehub Hyderabad showroom తరపు నుంచి అందరికీ కూడా డెబ్బై తొమ్మిది స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. ఫోల్డ్ చేసుకోవడానికి మిర్రర్స్ ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకుని సిటీలో ముయ్యి ముయ్యి అని చెప్పేసి ట్రాఫిక్ లో వెళ్ళిపో. ఈ లొకేషన్కి వచ్చి ఒకసారి బండ్లు ఎట్లున్నాయి, కండిషన్ ఎట్లుంది, క్వాలిటీ ఎట్లుందో ఒక్కసారి చెక్ చేసుకోండి. మీరు చూస్తే మాత్రం ఖచ్చితంగా బైక్ అయితే పర్చేజ్ చేస్తారు.
మనం వన్ మంత్ నుంచి రవి అన్నకి పిలుస్తున్నాము, కానీ అన్న కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోతున్నారు. దానివల్ల ఏమైంది?
కన్నుమంటది బండి. ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ కూడా తిరగలేదు. బండి క్వాలిటీ మాత్రం ఏ వన్ క్వాలిటీ ఉంది. చాలా ప్రైస్ తక్కువలో వస్తుంది. అండ్ మీరు ఈ బండి తీసుకొని పోతే షోరూమ్ బండి అంటారు కానీ మీకు సెకండ్ హ్యాండ్ అన్నారు. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్, ఇదంతా కూడా మెయిన్ రోడ్డు. ఇది మెయిన్ రోడ్డు మెట్రో స్టేషన్. బంగారు మైసమ్మ దేవాలయం అయితే ఉంటది గుడి. ఆ గుడికి మీరు ఇక్కడ చూసుకుంటే ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో ఉంటది మనకు మన యొక్క Throttlehub Hyderabad showroom అన్నమాట. Channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనము కొత్త షోరూమ్ అయితే ఇంట్రొడక్షన్ అయితే చేస్తా ఉన్నాము. ఎందుకంటే ఇది ఇంట్రడ్యూస్ చేయడానికి సో మీకు కొంచెం డిలే అయింది. సో మన brother congratulations brother. So Prem Kumar Agarwal అంతే కదా, ప్రేమ్ అగర్వాల్.
Thank you అన్న. అంతే, ప్రేమ్ అగర్వాల్.
సో మనోడు ఏంటంటే లాస్ట్ వన్ మంత్ నుంచి మనకు కాల్ చేసినా కొంచెం మనం రిసీవ్ చేసుకోలేకపోయాము. సో ఇప్పుడైతే ఫైనల్ గా షోరూమ్ ఓపెన్ చేశారు. షాప్ మంచిగా గ్రాండ్ గా అయితే ఉంది. సో మనకు అన్ని బండ్లు కూడా మంచి కండిషన్ లో అయితే తెస్తున్నాడు అనమాట. సో మనం చెక్ చేసుకుంటే బండ్లు ఏ వన్ క్వాలిటీ అయితే ఉన్నాయి. చాలా నీట్ గా క్లీన్ క్వాలిటీలో అయితే బండ్లు అయితే ఉన్నాయన్నమాట. ఆర్ వన్ ఫైవ్లు, బుల్లెట్లు, ఆ తర్వాత మనకు ఎన్ఎస్లు, కేటీఎంలు, ఆ తర్వాత మనకు ఇది చూస్తే స్కూటీస్, ప్రతి సెగ్మెంట్ లో వెహికల్స్ అయితే దొరుకుతున్నాయి అనమాట. సో మనకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మనము ఈ షోరూమ్ కి అయితే రావచ్చు. షోరూమ్ పేరు అదంతా కూడా మన బ్రదర్ అయితే చెప్తాడు, ప్రేమ అయితే చెప్తాడు. సో చూసుకొని వచ్చేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త షోరూమ్ వచ్చేసింది మార్కెట్ లో అని చెప్పేసి వాళ్ళకు కూడా తెలుస్తుంది. తర్వాత ఇక్కడ ఏం బండ్లు ఉన్నాయి, ఎలాంటి కండిషన్ లో ఉన్నాయి, ఎలాంటి ఆఫర్స్ వీళ్ళు ఇస్తున్నారు, ఎలాంటి ప్రైజెస్ లో ఇస్తున్నారు, ఎలాంటి కండిషన్ లో ఇస్తున్నారు అన్ని కూడా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇన్ కేస్ వాళ్ళకు కూడా నీడ్ ఉంటే ఒకవేళ ఈ షోరూమ్కి వచ్చి పర్చేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. సో చూసుకోండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
And Ravi Prakash lifestyle Instagram లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. షార్ట్ అండ్ స్వీట్ గా అక్కడ కూడా మీకు ఇన్స్టాగ్రామ్ మాత్రమే చూసే వాళ్ళు ఉంటే అక్కడ కూడా మీకోసం వీడియోస్ అయితే తెస్తున్నాను అనమాట. సో ప్రేమ్ గారు అయితే ఉన్నారు, బ్రదర్ చెప్తారు మీకు కొన్ని డీటెయిల్స్. తర్వాత మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ గా మీకు ఇక్కడ టెంపుల్ అయితే ఉంది, టెంపుల్ పేరు ఏదో నాకు తెలియదు. సో మీకు ఏంటంటే ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర ఉంది, pillar number nine hundred forty nine, తొమ్మిది వందల నలభై తొమ్మిది పిల్లర్ నెంబరు. అక్కడైతే ఈ షోరూమ్ అయితే ఉందన్నమాట. సో ప్రేమ్ బ్రదర్ ఒకసారి మన డీటెయిల్స్ చెప్పు.
సో హలో గైస్, నా పేరు ప్రేమ్ అగర్వాల్. ఆ, నేనైతే కొత్తగా షోరూమ్ స్టార్ట్ చేశాను అనమాట. మన షాప్ పేరు వచ్చేసి Throttlehub Hyderabad, Erragadda metro station, pillar number nine forty nine దగ్గర ఉంటుంది. సో యా, మన దగ్గర వచ్చేసి అన్ని లేటెస్ట్ వెహికల్సే ఉంటాయి. Twenty three, twenty four, twenty five model వెహికల్సే మనం మెయింటైన్ చేస్తాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా యూత్ అయితే ఏ- ఏదైతే ఉంటుందో, లైక్ న్యూ జనరేషన్ వాళ్ళేమో మనకి న్యూ ఫీచర్స్ కానీ న్యూ జనరేషన్ ఉన్న వెహికల్స్ కోసమే ప్రిఫర్ ఎక్కువ చేస్తారనమాట. సో అట్లా అని చెప్పేసి మనం ఓన్లీ లేటెస్ట్ వెహికల్స్ పెడుతున్నాం. సో యా, చూసుకోండి మన వెహికల్స్ వచ్చేసి.
ఫైనాన్స్ ఉంది మన దగ్గర.
ఫైనాన్స్ అవైలబుల్ ఉంది.
ఓకే, సో ఫైనాన్స్ కూడా ఐడిఎఫ్సి ఫైనాన్స్ ఉంది.
ఐడిఎఫ్సి ఫైనాన్స్ చేపిస్తాం మనము. యా,
సో ఇక్కడ మీకు కాంటాక్ట్ నెంబర్ ఒకసారి.
మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine three four six one four nine four eight zero.
Okay, ఒకటే నెంబర్, ఒకటే నెంబర్, తొమ్మిది వందల నలభై తొమ్మిది పిల్లర్ నెంబరు, ఎర్రగడ్డ అనమాట.
Yeah, ఒకటే నెంబర్ ఉంది ప్రస్తుతానికైతే.
సో ఇక్కడైతే ఉంటుంది మీకు షాప్ లో చాలా బండ్లు చాలా నీట్ కండిషన్లు అయితే ఉన్నాయి. సో బండ్ల ప్రైజ్లు అయితే చూద్దాం. అంతవరకు మీరు కన్ఫ్యూజ్ కావకండి, మనోడు మ్యూజిక్ డైరెక్టర్ కాదు, ఓకేనా? మనోడు మనోడే ప్రేమ అనమాట, ఓకేనా? సో ఇక్కడ మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్టయితే డ్యూక్ ఉంది, డ్యూక్ త్రీ నైన్టీ ఉంది. సో చాలా బాగుంది బండి అయితే, ఎంత మంచి క్వాలిటీలో బండి అయితే బ్రదర్ తీసుకొని వచ్చినాడు. ప్రేమ్ చెప్పు, దీని ప్రైస్ ఏం చెప్తున్నారు ఏంటి?
ఆ, ఈ బండి వచ్చేసి మన డ్యూక్ త్రీ నైన్టీ అనమాట.
ఓకే
ఇది twenty twenty four eleventh month manufacturing vehicle, only four thousand five hundred kilometers driven అనమాట.
okay
ఇది మన కొత్త వెహికల్ ప్రైస్ వచ్చేసి two lakh sorry three lakh eighty thousand వరకు అయితే ఉంటుంది.
ఓకే, అవును.
అండ్ మన దగ్గర వచ్చేసి మనం కొటేషన్ చేస్తున్న price two lakh ninety thousand quote చేస్తున్నాము. కానీ మన షోరూమ్కి వచ్చేయండి, మనం ఇంకా ఏమైనా నెగోషియేషన్ ప్రయత్నం చేద్దాం అనమాట.
ఎంత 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 చెప్పారు price?
Two lakh ninety thousand.
Two lakh ninety thousand. చూసుకోవచ్చు, ఐదు వేలు మాత్రమే తిరిగింది, ఐదు వేల కంటే తక్కువ తిరిగింది, లెస్ డ్రివెన్ అనమాట. బండి ఒకసారి లైట్ గా స్టార్ట్ చేసి చూపిస్తా, సైడ్ స్టాండ్ తీయాలనుకుంటా కదా.
లేదు, ఆన్ అయిపోతుంది.
ఓకే, కన్నుమంటుంది బండి, నీట్గా ఉంది, క్వాలిటీ నెంబర్ వన్ ఉంది. ఐదు వేలు కూడా తిరగలేదు, ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ కూడా తిరగలేదు. బండి క్వాలిటీ మాత్రం ఏ వన్ క్వాలిటీ ఉంది, చూసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మనకు, సో చాలా ప్రైస్ తక్కువలో వస్తుంది. అండ్ మీరు ఈ బండి తీసుకొని పోతే షోరూమ్ బండి అంటారు, కానీ మీకు సెకండ్ హ్యాండ్ అన్నారు, అట్లా క్వాలిటీ ఉంది. మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఇక్కడ డ్యూక్ ఉంది, డ్యూక్.
ఇది డ్యూ డ్యూక్ టూ హండ్రెడ్ అనమాట. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్ ఇది, ఫస్ట్ మంత్ బండి ఇది. Duke two hundred twenty twenty five first month, two thousand five hundred kilometers మాత్రమే డ్రివెన్ బండి.
Okay okay, రెండు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది.
అంతే, రెండు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది వెహికల్.
ఓకే
ఇది వచ్చేసి మనకి ఆ, ఇంకా అన్రిజిస్టర్డ్ వెహికల్ అనమాట. రిజిస్ట్రేషన్ కూడా అవ్వలేదు వెహికల్.
ఓకే,
సో మనం వచ్చేసి దీని ప్రైస్ ఇప్పుడు కోట్ చేస్తుంది one lakh ninety five thousand అయితే మనం కోట్ చేస్తున్నాం ప్రైస్.
లక్ష తొంభై ఐదు వేలు.
లక్ష తొంభై ఐదు వేలు.
బండి అయితే కొత్తగా ఉంది, బ్రాండ్ న్యూ బండి లాగా అయితే ఉందన్నమాట.
Two thousand five hundred driven అంతే.
రెండు వేల ఐదు వందలు రైట్ స్టాండ్ తీయాలి దీనికి.
అంతే.
ఓకే, తర్వాత ఇది one sixty.
N S one sixty again twenty four model ఇది కూడా. ఆ, ఇది వచ్చేసి మనం కోట్ చేస్తున్న price one lakh thirty five thousand అయితే కోట్ చేస్తున్నాము vehicle price.
Okay,
Twenty four model, white colour.
twenty four model, లక్ష ముప్పై ఐదు వేలు కోట్ చేస్తున్నారంట.
అవును.
సో బండి అయితే వైట్ అండ్ బ్లాక్ కలర్ లో నీట్ కండిషన్ కనిపిస్తుంది. సో దీన్ని కూడా ఒకసారి అయితే మనం స్టార్ట్ చేద్దాము. బండ్లు సూపర్ ఉన్నాయి అన్ని కండిషన్, ఎందుకంటే బ్రాండ్ లుక్ ఏ విధంగా అయితే కనిపిస్తుందో బండి కండిషన్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ టూ హండ్రెడ్ ఉంది,
నెక్స్ట్ వచ్చేసి ఇది మనది ఎన్ఎస్ టూ హండ్రెడ్ అనమాట. ఇది కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్. దీని ప్రైస్ మనం కోట్ చేస్తుంది one lakh forty five thousand.
one lakh forty five.
One lakh forty five thousand, twenty four model.
Okay, లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు, చూసుకోవచ్చు. ఎన్ఎస్ టూ హండ్రెడ్ రెండు వేల ఇరవై నాలుగు మోడలు, కండిషన్ కూడా లుక్ గుడ్ గుడ్ కండిషన్ కనిపిస్తుంది, చూసుకోవచ్చు. తిరిగింది కూడా
బేసిక్లీ ఇది మీటర్ మనము కొత్తది వేయించినాం అనమాట.
ఓకే ఓకే. సో చూసుకోవచ్చు, బండి అయితే మంచిగానే కనిపిస్తుంది. చూడు చూడు, గేర్లో ఉంది కదా.
గేర్లో ఉంది.
ఎన్ఎస్ టూ హండ్రెడ్ ఇది కూడా బాగుంది. కండిషన్ అంతా మనకు తెలిసిపోతుంది, కళ్ళ ముందరే ఉంది. బండి స్టార్ట్ చేస్తే ఇమీడియట్ గా స్టార్ట్ అయిపోతుంది. లుక్ కానీ తర్వాత క్వాలిటీ కానీ సో చాలా నీట్ గా ఉన్నాయి అన్ని బండ్లన్నీ కూడా. సో are one five ఎం ఉంది మనకి ఇక్కడ.
ఇది ఆ, మన ఆర్ వన్ ఫైవ్ ఎం అనమాట. Twenty three model, eight thousand five hundred kilometers driven vehicle ఇది. ఆ, దీని ప్రైస్ వచ్చేసి మనము వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ అయితే చెప్తున్నాము. ఫర్దర్గా నెగోషియబుల్ ప్రైస్ ఇది.
నెగోషియబుల్ ఉంది.
Negotiable price one lakh sixty thousand.
R one five M మీరు చూసుకోవచ్చు, లుక్ కూడా ఎంత బాగుందో. సో చూస్తే చాలా బాగా కనిపిస్తుంది లుక్ కూడా. అండ్ మీకు దీనికి ఆర్ వన్ ఫైవ్ ఉండే ఫెసిలిటీ ఏంటంటే ఫోల్డబుల్ చేసు ఫోల్డ్ చేసుకోవడానికి మిర్రర్స్ ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకొని సిటీలో ముయ్యి ముయ్యి అని చెప్పేసి ట్రాఫిక్ లో వెళ్ళిపోవచ్చు. లేదా హైవేకి వెళ్ళాం అనుకోండి, ఎంచక వెనకాల గర్ల్ ఫ్రెండ్ ఎవరో ఒకరిని ఎక్కించుకొని ఇలా ఫ్రెండ్నో దోస్తునో ఎక్కించుకొని ఇట్లా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంటది ఆర్ వన్ ఫైవ్, అందుకే అంత బాగా సక్సెస్ అయింది అనమాట. So R one five M good price ఇది కూడా. మీరు షాప్ రండి, టెస్ట్ రైడ్ చేసి వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఇక్కడ వర్షన్ ఫోర్ ఉంది బ్లూ కలర్ లో.
Version four twenty four model ఇది, twenty five registration, only four thousand kilometers మాత్రమే తిరిగింది వెహికల్ ఇది.
Okay,
దీని ప్రైస్ వచ్చేసి మనం one lakh seventy nine thousand అయితే కోట్ చేస్తున్నాము, ఫర్దర్ నెగోషియబుల్.
లక్ష లక్ష డెబ్బై తొమ్మిది వేలు లక్ష డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు, చూసుకోవచ్చు.
లక్ష డెబ్బై తొమ్మిది వేలు.
ఇది వచ్చేసి బ్లూ కలర్ లో ఉంది. సో నాలాంటి యూత్ కి, అంటే నాలాంటి చిన్నపిల్లలకి పెళ్లి కానీ కాలేజీకి వెళ్ళే కుర్రోళ్ళకి ఎలా ఉంటుందో మీరు ఒకసారి చూసుకోవచ్చు.
సో బండి అయితే చాలా బాగుంది, బ్లూ కలర్ లో ఉంది. ఒకసారి ఇది కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను. బండి మస్తు కొడుతుంది. ఫోర్ థౌజండ్ మాత్రమే తిరిగింది.
ఫోర్ థౌసండ్ మాత్రమే.
భలే ఉంది బండి కండిషన్, అన్ని గుడ్ క్వాలిటీ కనిపిస్తున్నాయి బండ్లన్నీ కూడా. అండ్ మీకు ఇది నాలుగు వేల మూడు వందలు మాత్రమే తిరిగింది. సో చూసుకోవచ్చు, బండ్లంతా నీట్గా ఉన్నాయి, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఆ తర్వాత మీకు ఫైనాన్స్ ఆప్షన్ ఉంది. సో అంతో ఇంతో నెగోషియబుల్ ఉంటుంది ప్రైజెస్. తర్వాత మనకు ఇది Jawa forty two,
Jawa forty two ఇది twenty twenty three model, eighteen thousand kilometer driven అనమాట వెహికల్ ఇది చూసుకోవచ్చు.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి మనం one lakh fifty nine thousand అయితే కోట్ చేస్తున్నాము, లక్ష యాభై తొమ్మిది వేలు అయితే కోట్ చేస్తున్నాము.
లక్ష యాభై తొమ్మిది వేలు, లక్ష యాభై తొమ్మిది వేలు అంట. ఎంత నీట్గా ఉంది బండి అయితే, చాలా బాగుంది. అండ్ మీకు ఈ మధ్య కాలంలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అంటే ఇప్పటిదాకా ఉన్న మార్కెట్లో కూడా క్లాసిక్ త్రీ ఫిఫ్టీ బుల్లెట్ బండ్లకు సరైన పోటీ ఇచ్చేది ఏదైనా ఉంది అని అంటే అది మనకు జావా బండ్లు అనమాట. లుక్ సేమ్ ఎంత అగ్రెసివ్ పొజిషన్ ఉంటుంది. సో చాలా హుందాగా హంబుల్గా వెళ్ళిపోవచ్చు. అండ్ మీకు క్లాసిక్ అంటే కూడా తక్కువ ప్రైస్లో వస్తుంది, క్లాసిక్ అంటే కూడా ఎక్కువ పవర్ ఉంటుంది. సో క్లాసిక్ లాంటి బండ్లు నాలాగా బుల్లెట్ లాంటి బండ్లు బ్రాండ్ నాకు నచ్చదు అనుకున్న వాళ్ళకి ఇట్లాంటివి సెట్ అవుతాయి. అందుకనే నేను కూడా ఎస్డి తీసుకున్నాను అనమాట. సో మీకు అదే ఆప్షన్లో మీకు జావా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది బండ్లు. పికప్ మాత్రం భలే పికప్ ఉంటుంది. మీరు ఒకసారి దీన్ని టెస్ట్ రైడ్ చేయండి, మంచి పికప్ ఉంటుంది. ఈ జావా బండ్లు కూడా మీరు తీసుకోవచ్చు. బండ్లు డబల్ సైలెన్సరు, సౌండ్, ఆ బీటింగ్ భలే ఉంటుందిలే. సో బుల్లెట్ ఇష్టపడిన వాళ్ళకి ఈ ఈ బండ్లు అయితే ఆప్షన్ చాలా బాగుంది. ప్రైస్ కూడా రీజనబుల్, ఎందుకంటే చాలా మంచి లుక్ అయితే కనిపిస్తుంది, చూసుకోవచ్చు, బాగుంది. దీనికి ఫైనాన్స్ కూడా అయిపోతాయి. తర్వాత మనకి ఇక్కడ టీవీఎస్ నుంచి జూపిటర్,
జూపిటర్ బండి అనమాట ఇది, లేటెస్ట్ వేరియంట్, లేటెస్ట్ వేరియంట్ ఇది twenty twenty basically manufacturing twenty four, కానీ మనకు వచ్చేసి ఇది లేటెస్ట్ వర్షన్ అనమాట బండి ఇది.
మొత్తం కొత్తది కొత్తది twenty twenty five model. Okay
Jupiter ఓబిడిఐ టూ అని చెప్పేసి వన్ వన్ త్రీ సీసీ అనమాట ఇది.
ఓకే
సో దీని ప్రైస్ వచ్చేసి మనం ఎయిటీ ఫైవ్ థౌసండ్ అయితే కోట్ చేస్తున్నాము.
eighty five thousand.
Eighty five thousand, four thousand driven just.
Recent గా ఈ మధ్యనే రిలీజ్ అయిన బండి అనమాట. ఈ మొత్తం ఇదంతా కూడా మీకు బయట ఎక్కువ ఈ బండ్లు కనిపించి ఉండవు, ఎందుకంటే ఈ మధ్య రిలీజ్ అయింది.
మన కొత్తగా ఇన్ఫినిటీ లైట్ కూడా వస్తుంది ఇక్కడ.
సో ఈ లైట్ మొత్తం కూడా చాలా బాగుంటది. ఈ లుక్ అంతా మంచి లుక్ అయితే ఉందన్నమాట. ఈ మనకు టీవీఎస్ నుంచి బ్రాండింగ్ కూడా ఒక డిఫరెంట్ గా అయితే మస్టాంగ్ లాగా అయితే కనిపిస్తుంది, మస్టాంగ్ లోగో లాగా కనిపిస్తుంది, అంతా బాగుంది.
అంతే, అవును.
సో బండి కూడా నీట్ గా ఉంది. కొత్త బండి మీకు షోరూమ్కి వెళ్ళి కొనుక్కుందాము అని ఒకవేళ ఆలోచన ఉంటే ఒకసారి ఆలోచన చేసి దానికంటే మీకు ప్రైస్ ఒక ఇరవై వేలు ముప్పై వేలు తగ్గి మీకు తక్కువలో వస్తుంది.
యాజ్ షోరూమ్ లుక్ లో వస్తుంది అనుకుంటే, బండి కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ రాండి. ఇది చూడండి, టీవీఎస్ జూపిటర్ టూ థౌజండ్, ఇది మామూలుగా మనకి twenty four model, రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అంట.
Twenty four model twenty four model
ప్రైస్ ఏం కోట్ చేస్తున్నారు?
eighty five thousand eighty five thousand
Eighty five thousand, ఎనభై ఐదు వేలకి. యాక్చువల్లీ ఈ బండి మనం షోరూమ్ లో పర్చేజ్ చేయాలంటే వన్ ఫిఫ్టీన్ వన్ ట్వంటీ అట్లా ఉండొచ్చు, one fifteen.
one fifteen వరకు ఉంది, one fifteen Yeah
so అది లక్ష పదహైదు వేలు ఉందంట, మనకైతే ఎయిటీ ఫైవ్ థౌసండ్కి వస్తుంది. సో చూసుకోవచ్చు.
అవును, ఫర్దర్ నెగోషియబుల్, ఇంకా స్లైట్గా నెగోషియబుల్ ప్రైస్.
ఇంకా దీంట్లో స్లైడ్ గా నెగోషియబుల్ కూడా ఉంటుంది.
ఇంకొకటి మనం చూసుకోవచ్చు Activa one twenty five C C top model, ఇది డిస్క్ వేరియంట్ అనమాట.
okay ఓకే
ఈ బండికి అయితే యాక్చువల్గా అడ్వాన్స్ వచ్చేసింది అనమాట.
ఓకే
మనం వన్ మంత్ నుంచి రవి అన్నకి పిలుస్తున్నాము, కానీ అన్న కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోతున్నారు. దానివల్ల ఏమైందంటే మనకి కస్టమర్స్ లైక్ మన వాకింగ్ కస్టమర్స్ అయితే చాలా ఉన్నారనమాట ఇప్పుడు.
మంచిది.
ఎందుకంటే మనం క్వాలిటీ కండిషన్ బండ్లు అమ్ముతున్నాము. సో ఈ ఈ బండి అయితే బేసిక్లీ సోల్డ్ అవుట్ అనమాట, దీనికి అడ్వాన్స్ వచ్చేసింది.
అడ్వాన్స్ వచ్చేసింది. ఓకే, సో దీని ఒకసారి ప్రైస్ డీటెయిల్ చెప్తే ఈ మన సెగ్మెంట్ లో కూడా ఉన్నాయని.
యా ఇది ఇంకా ఈ ఈ బండి ప్రైస్ వచ్చేసి మనం ఎయిటీ ఫైవ్ థౌసండ్ అయితే కోట్ చేస్తున్నాము. ఫర్దర్ నెగోషియబుల్ ఇది. ఇలాంటి చాలా బండ్లు మన దగ్గర వస్తుంటాయి.
Twenty four model, twenty four twenty four model, రెండు వేల ఇరవై నాలుగు మోడల్, చాలా నీట్ కండిషన్ లో ఉంది.
Twenty four model
ఇవి కూడా మీకు ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ మధ్యలో అయితే మీకు ఇట్లాంటి కండిషన్ లో కూడా దొరుకుతాయి బండి. ఈ బండి వచ్చి ఒకసారి షోరూమ్ విజిట్ చేయండి. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కి మీరు వాట్సాప్ లో మెసేజ్ చేయండి, లొకేషన్ పంపిస్తారు. ఈ లొకేషన్ కి వచ్చి ఒకసారి బండ్లు ఎట్లున్నాయి, కండిషన్ ఎట్లుంది, క్వాలిటీ ఎట్లుందో ఒక్కసారి చెక్ చేసుకోండి. మీరు చూస్తే మాత్రం ఖచ్చితంగా బైక్ అయితే పర్చేజ్ చేస్తారు. సో ఇక్కడ మనకు క్లాసిక్ స్టాండర్డ్ ఇది కదా, standard bullet.
standard Bullet three fifty రీబాన్లో bullet three fifty.
Okay, ఇది కూడా షోరూమ్ నుంచి వచ్చినట్టుంది బండి నాకు తెలిసి.
ఇండిపెండెన్స్ డే అని చెప్పి కొంచెం డెకరేషన్ చేశారనమాట షాప్ లో మనకి.
ఓకే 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 మంచిది.
సో ఈ వెహికల్ వచ్చేసి మన twenty four model twelfth month vehicle ఇది.
ఓకే
అండ్ ఇది వచ్చేసి మనకి సిక్స్ థౌసండ్ తిరిగింది. ఇది కూడా సోల్డ్ అవుట్ వెహికల్, ఇది కూడా సోల్డ్ అవుట్ మనకి అడ్వాన్స్ వచ్చేసింది ఈ వెహికల్ కి కూడా.
ఓకే అడ్వాన్స్ వచ్చేసింది. ఓకే, సో ఇది కూడా సోల్డ్ అవుట్ అంట. కాకపోతే మనము చూపిస్తా ఉన్నాం మీకు ఏంటంటే, సో ఇలాంటి కండిషన్లో ఇలాంటి బండ్లు కూడా ఉంటాయని చెప్పేసి నేనే మీకోసం చెప్పాను అనమాట. ఎందుకంటే పబ్లిక్కి తెలియాలి, తెలిస్తే ఓ మనకు ఇక్కడ కూడా దొరుకుతుంది అనే ఒక అవగాహన అయితే వస్తుంది. అప్పుడు మీరు ఇక్కడ కూడా మీరు ట్రై చేయొచ్చు అనమాట.
Hundred percent
ఎందుకంటే అందరి దగ్గర స్టాక్ ఒకే విధంగా ఉండదు. అలాంటి పరిస్థితుల్లో
condition condition and quality guaranteed.
చూసుకోవచ్చు. ఇది కూడా షోరూమ్ క్వాలిటీ ఉంది,
Showroom quality twenty twenty four twelfth month బండి ఇది,
twelfth month almost twenty five model.
Twenty five model almost.
బాగుంది బండి, అనలాగ్ ఉంది, డిజిటల్ ఉంది మీటర్, చాలా బాగుంది.
అవును,
ఈ బండి ప్రైస్ ఈ మోడల్ కి ఎంత కోట్ చేస్తారు?
మనం వన్ ల్యాక్ నైన్టీ థౌసండ్ అయితే కోట్ చేసినాం వెహికల్.
ఓకే, so లక్ష తొంభై ఐదు వేలు కోట్ చేస్తున్నారంట.
Yeah
కొంచెం స్లైడ్ గా నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ మీకు షోరూమ్ కండిషన్ కనిపిస్తుంది బండి.
five thousand driven only అంతే.
సూపర్ సూపర్, చాలా బాగుంది. అండ్ ఇక్కడ స్కూటీస్ ఉన్నాయి ఇంకా, Activa one twenty five.
next మీరు చూసుకోవచ్చు ఇంకోటి, ఇది యాక్టివా వన్ ట్వంటీ ఫైవ్ అనమాట, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఇది కూడా.
Okay okay
eight thousand నుంచి నైన్ థౌసండ్ కిలోమీటర్స్ డ్రివెన్ మాత్రం అంతేనే.
అండ్ ఈ బండి కూడా మనం కోట్ చేస్తుంది ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు, Twenty four model.
ఎనభై ఐదు వేలు ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. Twenty four model బాగుంది బండి.
అవును,
ఇది కూడా మీకు స్లైట్ నెగోషియబుల్ ఉంటుంది. సో చూసుకొని వెహికల్ నచ్చితే పర్చేజ్ చేయండి.
యా, డియో బండి ఇది.
సో ఇది డియో ఉంది.
ఇది కూడా మన twenty twenty four model, eight thousand kilometer driven మాత్రమే.
ఓకే,
ఈ బండి కూడా వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అయితే కొటేషన్ చేస్తున్నాం మనం, ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు ఎనభై ఐదు వేలకి twenty four model Dio.
ఇది కూడా ట్వంటీ ఫోర్ మోడల్.
So చూసుకోవచ్చు, ఇట్లా బండ్లు అన్ని కూడా చాలా బాగున్నాయి, మంచి కండిషన్, మంచి లుక్ లో.
అవును,
ఒకసారి సో చూసుకున్నట్లయితే మనం అన్ని బండ్ల పైన ఫైనాన్స్ కూడా ఉంటుంది. సో చూసుకొని వచ్చేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరినీ యూత్ ని టార్గెట్ చేసినావా మొత్తం?
మన మెయిన్ టార్గెట్ యూతే అనమాట.
ఓకే, సో
యూత్ కాకుండా ఇప్పట్లో మనకి ఏది నడుస్తలేదు, అందరు యూతే మాట, అందరు యూత్ కిందకే వస్తున్నారు ఇప్పుడు.
ఏది నడుస్తలేదు. అవును, ఓకే. సో కాబట్టి మన పవన్ కళ్యాణ్ చెప్పినట్టు బండ్లు రోడ్డు మీద తీసుకొచ్చి రొయ్యి రొయ్యి అనకపోతే వాళ్ళు ఏం కావాలని చెప్పేసి ఆ డైలాగ్ అయితే గుర్తుకొస్తా ఉంది పవన్ కళ్యాణ్ చెప్పినట్టు. సో యూత్ కోసం అయితే మన ప్రేమ అయితే తీసుకొని వచ్చినాడు. Duke three ninety, Duke two hundred, N S two hundred, N S one sixty. So తర్వాత మనకు ఆర్ వన్ ఫైవ్ ఉన్నాయి, R one five M, Bullet Classic, ఇది స్టాండర్డ్ ఉంది, తర్వాత జావా ఉంది, ఆ తర్వాత మన స్కూటీస్ కూడా ఉన్నాయి, లేటెస్ట్ మోడల్స్. అన్ని బండ్లు చాలా బాగున్నాయి. ఒక్కసారి షాప్ కు విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, ఖచ్చితంగా బండ్లు అయితే నచ్చుతాయి. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే ఒకసారి రావచ్చు. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, మీకు లొకేషన్ అయితే సెండ్ చేస్తారు. సో ఇది వచ్చేసి హైదరాబాద్ లోని ఎర్రగడ్డ దగ్గర అయితే ఉంటది. పిల్లర్ నెంబరు తొమ్మిది వందల నలభై తొమ్మిది, నైన్ ఫార్టీ నైన్ దగ్గర అయితే ఉంటది అనమాట. సో చూసుకొని వచ్చేసేయండి. సో బండ్లు అయితే చాలా బాగున్నాయి బా, చాలా బాగున్నాయి,
మన దగ్గర ఇప్పుడైతే స్టాక్ ఇంకా వచ్చేది ఉంది.
పెంచుతున్నారు. ఓకే
మన దగ్గర ఇంకా ఎన్ వన్ సిక్స్టీ కానీ డ్యూక్ టూ ఫిఫ్టీ కానీ అలాంటి వెహికల్స్ చాలా ఇప్పుడు వచ్చేది ఉన్నాయి. ఇంకొకటి స్పెషల్ గా బ్లాక్ కలర్ లో ఎంటీ ఫిఫ్టీన్ కూడా చాలా డిమాండ్ ఉంది మార్కెట్ లో.
ఓకే
ఆ వెహికల్ కూడా మనకు ఒక టెన్ డేస్ లోపల రావడం జరుగుతుంది.
ఎంటీ ఫిఫ్టీన్స్ కూడా వస్తున్నాయంట. అండ్ మీకు ఏంటంటే సో మొట్టమొదటిసారిగా అందరికీ కూడా మళ్ళీ మన ఏదైతే మన షాప్ పేరు ఏంటి, Throttle Hub, Throttle Hub Hyderabad showroom తరపు నుంచి అందరికీ కూడా డెబ్బై తొమ్మిదో సెవెంటీ నైనే కదా, డెబ్బై తొమ్మిదవ Seventy డెబ్బై తొమ్మిదవ ఘనత స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా.
Throttle Hub Hyderabad, yeah seventy nine.
సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అందరికీ, ఓకేనా. సో అందరూ కూడా ఒకసారి అయితే షాప్ విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేసుకోండి. సో అందరూ ఇవాళ హ్యాపీగానే ఇది ఇండిపెండెన్స్ డే జరుపుకున్నారని అనుకుంటున్నాను. నేనైతే ఇవాళ గిఫ్ట్స్, స్వీట్స్ అవన్నీ ఎవ్రీ ఇయర్ చేసేవాడిని, ఇవాళ చేయలేకపోయాను అనమాట. సో మీరు ఏ విధంగా చేసుకున్నారో సెలబ్రేషన్ ఒకసారి కింద కామెంట్ పెట్టండి. అందరూ కూడా ఫ్లాగ్లు కొనుక్కొని ఉంటారు. పొరపాటున కూడా నిజంగా మీరు దేశభక్తి ఉంటే, I love my India అనుకుంటే ఖచ్చితంగా మీ ఫ్లాగ్ని జాగ్రత్తగా తీసుకొని ఎత్తి పెట్టండి, భద్రపరచుకోండి, ఓకేనా. సో ఎక్కడైనా ఫ్లాగ్లు కనిపిస్తే కూడా కింద తీసుకొని జాగ్రత్తగా జోలో పెట్టుకొని వెళ్ళి ఒక దగ్గర అయితే పెట్టండి. నిజంగా మీకు దేశభక్తి ఉంటే అది దేశభక్తి, ఓకేనా. Thank you so much guys. అందరికీ కూడా మన ప్రేమ్, మీరేమన్నా రెండు విషయాలు చెప్పండి మరి.
ప్రస్తుతానికైతే షోరూమ్కి విజిట్ అవ్వండి, నా మా స్టాక్ చూడండి, మా కొత్త షాప్ ఓపెన్ చేసాం అది చూడండి. మీకోసం ఇట్లానే కొత్త కొత్త వెహికల్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది మన దగ్గర. అండ్ డెఫినెట్లీ మార్కెట్లో మనకి లైక్ కండిషన్ కానీ క్వాలిటీ కానీ దాని తగ్గట్టు ప్రైస్ కూడా మంచి ప్రైసే దొరుకుతుంది మన దగ్గర అయితే.
ఓకే,
ఇంకా అన్న వీడియోస్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, అన్న ఛానల్కి లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి.
thank you thank you Prem.
Yeah thank you.
So అవును మర్చిపోయినా, ఇప్పుడు మీరు మ్యూజిక్ అందించిన ఈ సినిమా ఎట్లుంది? విక్రమ్ దాన్ని ఏమంటారు, కూలీ, కంగ్రాచులేషన్స్, ఇవాళ రిలీజ్ అయింది కదా, నిన్న రిలీజ్ అయింది.
అవును, నిన్న రిలీజ్ అయింది.
మీ మ్యూజిక్ భలే కొట్టినారు కదా.
నేను కొట్టలేదు అది.
మీరు తెలుగు తమిళ్ మాట్లాడతారు కదా, జనరల్ తెలుగు ఇంత ఫ్లూయెంట్ గా మాట్లాడుతున్నారు, ఎట్లా సాధ్యమైంది?
లేదు, అంటే బేసిక్లీ నా మదర్ టంగ్ హిందీ అనమాట.
హిందీయా?
హిందీ నా మదర్ టంగ్
అంటే మీరు తమిళ్ మ్యూజిక్
కాదు కాదు,
హీరో కాదా? నేను కన్ఫ్యూజ్ అయినా, ఏమో మన మన అక్కడ నుంచి తమిళనాడు నుంచి వచ్చినాడు మ్యూజిక్ స్టార్ ఏంటి మన హైదరాబాద్ లో వచ్చి ఇలా షోరూమ్ పెట్టడం ఏంది అని చెప్పేసి అనుకున్నాను, నేను కన్ఫ్యూజ్ అయిపోయినాను.
లేదు లేదు,
ఓ కాదా మీరు? నైస్ నైస్.
మనము Tamil like Tamil star super star అది అదైతే తెలియదు కానీ రవిప్రకాష్ అన్న అయితే డెఫినెట్లీ సూపర్ స్టార్ అనమాట.
మీ బ్లెస్సింగ్స్ అంట, వాళ్ళ ప్రేమ అభిమానం అంట.
డెఫినెట్లీ సూపర్ స్టార్ రవిప్రకాష్ అన్న.
Thank you thank you thank so guys, ఇది thank you so much. So మీ అందరికీ స్వతంత్ర దినోత్సవ రోజు మీకు ఒక కొత్త షాపు, మంచి షాప్ అయితే చూపించానని అనుకుంటున్నాను. బండ్లు చాలా బాగున్నాయి, ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఫైనాన్స్ కూడా దొరుకుతుంది. సో ఒక్కసారి మీకు ఫైనల్ గా మీకు అవుట్ సైడ్ కూడా మన తమ్ముడు అయితే షోరూమ్ అయితే చూపిస్తాడు, మెయిన్ రోడ్ కూడా చూపిస్తారు. చూసుకొని మనం వీడియో అయితే క్లోజ్ చేసుకుందాం. Thank you, bye bye.
Thank you, జై హింద్.
Outside Throttle Hyderabad, Throttlehub Hyderabad. ఇది వచ్చేసి మనకు మెట్రో స్టేషన్ అన్నమాట, ఎర్రగడ్డ మెట్రో స్టేషన్. ఇదంతా కూడా మెయిన్ రోడ్డు. సో ఇక్కడ మీకు బంగారు మైసమ్మ దేవాలయం ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది మెయిన్ రోడ్డు, మెట్రో స్టేషన్, బంగారు మైసమ్మ దేవాలయం అయితే ఉంటది గుడి. ఆ గుడికి మీరు ఇక్కడ చూసుకుంటే ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో ఉంటది మనకు మన యొక్క థ్రోటల్ హబ్ హైదరాబాద్ షోరూమ్ అన్నమాట. ఓకేనా? So thank you guys, bye. Close.